అనుమతి లేకుండా బంతిపూల తోటకు కరెంటు తీగలు చుట్టడంతో ఎద్దుకు కరెంటు తీగలు షాక్ కొట్టడంతో అక్కడికక్కడికే చనిపోయిందని వికారాబాద్ జిల్లా తాండూరు మండలం బిజ్వార్ గ్రామానికి చెందిన పిట్ల యశోద ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా బాధితురాలికి నష్టపరిహారం చెల్లించి కరెంటు తీగ చుట్టిన కుర్వా కిష్టప్ప, బసంతు బాలరాజు, మహేష్లపై చట్టపరంగా చర్యలు చేపట్టాలని తాండూరు సబ్ కలెక్టర్ ఉమాశంకర్కు విన్నవించారు. మే 12న మధ్యాహ్నం బీడు భూముల్లో ఎడ్లు మేత వేస్తుండగా ఆ పక్కనే ఉన్న బంతిపూల తోటకు కంప వేయకుండా కరెంటు తీగలు చుట్టడంతో ఎద్దుకు షాక్ తగిలి చనిపోయిందని బోరున విలపించారు. Manasa TV reporter B Bhumesh, Tandur.
మళ్ళంటే నా ఎద్దు చనిపోయింది కరెంటుకు పడి. మేము పోయేటల్లకల్లా తీసి ఇంట్లో పెట్టిండ్రు. వాళ్ళు తొలత తొలత ఇస్తామటనని, అది మురిగిపోయింది, ఇప్పుడు ఎందుకు అవన్నీ కేసులు పీసులు ఎంటికి పెట్టుకుంటున్నారు అన్నారు. ఎన్ని అన్నీ అయ్యండి, మనకు 1,20,000 ఎద్దు పోయింది. నేను అదే బాధపడుతుండా. మళ్ళా నాది ఎద్దు వ్యవసాయం కిందికి పడి ఎట్లా చేయాలి, ఎవరి కాళ్ళు మొక్కాలి, మేము పేదాళ్ళము, గరీబులము, ఏడ బతకాలి? ఎంత ఎల్ల తయారు కూడా 8 దినాలు పట్టేసుకుంటలేరు. మళ్ళీ ఏం చేయాలి దీనికి? దీనికి వారసం చెప్పండి.
ఈరోజు వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గము తాండూరు మండలం బిజ్వరం గ్రామం చెందినటువంటి పిట్ల యశోద యొక్క ఎద్దు అదే గ్రామం చెందిన కుర్వాకిష్టప్ప బంతి తోట ఆవరణలో కరెంటు తీగలు అతని అక్రమంగా అనుమతి లేకుండా ఆ యొక్క కంచెలాగా వేయడం జరిగింది. ఆ యొక్క కరెంటు తీగలతోటే ఒక పిట్ల యశోద యొక్క ఎద్దు, ఎందుకంటే దాదాపు ఎద్దు 1,30,000 ఉన్నటువంటి ధర ఉన్నటువంటి ఒక ఎద్దు చనిపోవడం జరిగింది. 12 తారీఖు రోజు మే 12 తారీఖు జరిగినటువంటి సంఘటన ఇప్పటి వరకు కూడా ఆ గ్రామంలో కొంతమంది నాయకులు మీకు ఏదైనా నష్టపరిహారం ఇప్పిస్తామని చెప్పి మాయమాటలు చెప్పి కాలేపడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఆ గ్రామ స్థాయి అధికారులు కానీ, మండల స్థాయి అధికారులు కానీ, పోలీసులు కానీ ఇప్పటికి కూడా ఈ యొక్క కుటుంబాన్ని పట్టించుకోకుండా అధికారులు నిర్లక్ష్యం చేయడం జరిగింది. ఇప్పుడే సప్పట గారికి ఇటు విషయం పైన తాండూరు సప్పట గారికి వినతి ఇవ్వడం జరిగింది. తక్షణమే సప్పట గారు కానీ, స్థానిక ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, ఎంపీఓ గారు ఆ యొక్క నష్టపోయినటువంటి పిట్ల యశోద గారికి నష్టపరిహారం చెల్లించాలని, ఏదైతే అనుమతి లేకుండా ఆ యొక్క పొలానికి కంచేసినటువంటి కురోకిష్ట పైన తక్షణమే చట్టపరమైన చర్యలు తీసుకొని ఈ కుటుంబానికి న్యాయం చేయాలని తెలియజేస్తున్నాం. లేని పక్షంలో కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం కేవీపీఎస్ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయాన్ని పెద్ద ఎత్తున ముట్టడిస్తామని డిమాండ్ చేస్తాం.